హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. DiamondRings ధరించడం జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని రాసులకి అదృష్టం, ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితిని మెరుగుపరచగలవని చెప్తుంది. మీ జాతకంలో ధాతు మరియు గ్రహాల ప్రభావం ఆధారంగా డైమండ్ వాడటం ఎలా ఉపయోగకరమో వివరంగా చూద్దాం. మేషరాశి ఏరీస్, గ్రహం మంగళ మార్స్ ఫలితాలు. మేషరాశి వారికి డైమండ్ ధరించడం వారి ధైర్యాన్ని పెంచుతుంది, వారి ఉత్సాహాన్ని మరియు ఉద్దీపనను పెంపొందిస్తుంది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడవచ్చు మరియు ఆర్థిక స్థితిలో ముందడుగు వేయవచ్చు. వృషభ రాశి టారూస్, గ్రహం శుక్ర వీనస్ ఫలితాలు. వృషభ రాశి వారికి డైమండ్ ధరించడం శ్రేయస్సు, సంపద మరియు ప్రేమలో శాంతిని అందిస్తుంది. ఇది బాహ్యంగా మరియు అంతర్భాగంగా రాణించే లక్షణాలను పెంపొందిస్తుంది. మిథున రాశి జేమిని, గ్రహం బుధుడు మెర్సిరీ ఫలితాలు. డైమండ్ ధరించడం వలన మిథున రాశి వారు వారి మానసిక స్పష్టతను మరియు అభివృద్ధిని పొందవచ్చు. ఇది మానసికంగా సానుకూల మార్పులు, సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. కర్కాటక రాశి క్యాన్సర్, గ్రహం చంద్రుడు మూన్ ఫలితాలు. కర్కాటక రాశి వారికి డైమండ్ ధరించడం మానసిక శాంతిని, స్వస్థతను మరియు ఆర్థిక లాభాన్ని అందిస్తుంది. ఇది కుటుంబ సంబంధాల్లో మంచితనాన్ని పెంచుతుంది. సింహరాశి లియో, గ్రహం సూర్యుడు సన్ ఫలితాలు. సింహరాశి వారికి డైమండ్ ధరించడం వారి సామర్థ్యాన్ని, సత్తా మరియు నాయకత్వ లక్షణాలను మరింత మెరుగుపరచవచ్చు. ఇది ఇష్టమైన పనిలో విజయాన్ని తెస్తుంది. కన్యా రాశి వర్గో, గ్రహం బుధుడు మెర్సిరీ ఫలితాలు. డైమండ్ ధరించడం కీర్తిని, వ్యక్తిగత ఉనికిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇది పనిలో దృష్టి మరియు నిశితతను పెంచుతుంది. తులారాశి లిబ్రా, గ్రహం శుక్ర వీనస్ ఫలితాలు. తులారాశి వారికి డైమండ్ ధరించడం సమాజంలో గుర్తింపు, మానసిక శాంతి మరియు సంతోషాన్ని ఇస్తుంది. ఇది సంబంధాలను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. వృశ్చిక రాశి స్కార్పియో, గ్రహం మంగళ మార్స్ ఫలితాలు. వృశ్చిక రాశి వారు డైమండ్ ధరించడం వారి బలాన్ని మరియు ధైర్యాన్ని పెంచవచ్చు. ఇది సృజనాత్మకత మరియు ఆధ్యాత్మికతను కూడా ప్రోత్సహిస్తుంది. ధనుస్సు రాశి సగిటేరియస్, గ్రహం బృహస్పతి జూపిటర్ ఫలితాలు. డైమండ్ ధరించడం ధనుస్సు రాశి వారికి కొత్త అవకాశాలను మరియు జీవితంలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఇది వారి జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని పెంపొందిస్తుంది. మకర రాశి క్యాప్రికాన్, గ్రహం శని శనిశ్చరుడు ఫలితాలు. మకర రాశి వారికి డైమండ్ ధరించడం ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి మరియు పనిలో విజయాన్ని తెచ్చే అవకాశం ఉంది. ఇది స్థిరత్వం మరియు క్రమాన్ని ప్రోత్సహిస్తుంది. కుంభరాశి ఆక్వేరియస్, గ్రహం శని శనిశ్చరుడు ఫలితాలు.
డైమండ్ ధరించడం కుంభరాశి వారికి సృజనాత్మకత మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. ఇది సమాజంలో గుర్తింపు సాధించడంలో కూడా సహాయపడుతుంది. మీన రాశి పిసిస్ గ్రహం బృహస్పతి జూపిటర్ మరియు చంద్రుడు మూన్ ఫలితాలు. డైమండ్ ధరించడం మీన్ రాశి వారికి మానసిక శాంతిని మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని అందిస్తుంది. ఇది కళలలో విజయం సాధించడానికి మరియు వ్యక్తిగత జీవితాన్ని మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. నియమాలు. డైమండ్ ధరించే ముందు మీ జాతకాన్ని పరిశీలించి గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. జ్యోతిష్యుని సలహా తీసుకోవడం మరియు రింగు ధరించే సమయాన్ని కూడా పరిశీలించడం అవసరం. ఈ సమాచారంతో మీ జ్యోతిష్య లక్షణాలను సరైన రీతిలో ఉపయోగించుకుంటే మీరు మేలు కలిగే అవకాశాలు మెరుగుపడవచ్చు. DiamondRings ధరించడం పురుషులు మరియు మహిళలకు ప్రత్యేక సమాచారం. పురుషులు డైమండ్ ధరించడం మేలు కలిగే అవకాశాలు. ఒకటి మేష రాశి ఏరీస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మేష రాశి పురుషుల ఉత్సాహాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ఇది నూతన అవకాశాలను, జ్ఞానాన్ని అందించవచ్చు మరియు ఉద్యోగ రంగంలో విజయం సాధించడానికి సహాయం చేస్తుంది. సలహా: రింగును ధరించే ముందు మీ జాతకాన్ని విశ్లేషించుట, గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. రెండు వృషభ రాశి టారూస్ ప్రయోజనాలు. ఈ రాశి పురుషులకు డైమండ్ ధరించడం స్త్రీలు మరియు కుటుంబం మధ్య ఉన్న సంబంధాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది ఆర్థిక లాభం మరియు వ్యక్తిగత శాంతిని అందిస్తుంది. సలహా: శుక్రగ్రహం నుండి లాభం పొందడానికి నాణ్యమైన డైమండ్తో తయారైన రింగును ఎంచుకోవడం ఉత్తమం. మూడు మిథున రాశి జెమిని ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మిథున పురుషుల మానసిక స్పష్టతను, సృజనాత్మకతను పెంపొందిస్తుంది. ఇది వృత్తి సంబంధిత కష్టాలను అధిగమించడంలో సహాయపడుతుంది. సలహా: రోజూ పనిలో దృష్టిని పెంచడానికి స్పష్టమైన సలహా తీసుకోండి. నాలుగు కర్కాటక రాశి క్యాన్సర్ ప్రయోజనాలు. ఈ రాశి పురుషులకు డైమండ్ కుటుంబ సంబంధాలను మెరుగుపరచడంతో పాటు మనస్తత్వం సానుకూలంగా మారుతుంది. సలహా: డైమండ్ ధరించేటప్పుడు మీ కుటుంబం నుండి సంప్రదాయం మరియు ఆమోదం పొందడం మంచిది. ఐదు సింహరాశి లియో ప్రయోజనాలు. సింహరాశి పురుషులు డైమండ్ ధరించడం వారి నాయకత్వ లక్షణాలను, ప్రభావాన్ని పెంచుతుంది. ఇది ప్రాజెక్టులు, ఉద్యోగాలలో విజయాన్ని తెస్తుంది. సలహా: మీ విజయాన్ని పెంపొందించడానికి ధైర్యం మరియు ఉత్సాహం అవసరం. ఆరు కన్యా రాశి వర్గో ప్రయోజనాలు. డైమండ్ ధరించడం కన్యా పురుషులకు నిశితత, వివేకాన్ని పెంపొందిస్తుంది. ఇది వారి పనిలో ఆత్మవిశ్వాసాన్ని మరియు సామర్థ్యాన్ని పెంచుతుంది. సలహా: సాంకేతిక క్షేత్రంలో విజయానికి, స్పష్టమైన లక్ష్యాలను సాధించడానికి సహాయం చేస్తుంది. ఏడు తులారాశి లిబ్రా ప్రయోజనాలు. తులారాశి పురుషులు డైమండ్ ధరించడం వారి వ్యక్తిగత మరియు సామాజిక సంబంధాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది సమాజంలో గుర్తింపును పెంపొందిస్తుంది. సలహా: వ్యక్తిగత శాంతి కోసం నాణ్యమైన డైమండ్ ధరించండి. ఎనిమిది. వృశ్చిక రాశి స్కార్పియో. ప్రయోజనాలు: డైమండ్ ధరించడం వృశ్చిక పురుషులకు ఉత్సాహం, సృజనాత్మకతను అందిస్తుంది. ఇది వారి ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. సలహా: ఆధ్యాత్మిక పురోగతి కోసం, ధైర్యం మరియు వృత్తి విజయం కోసం సహాయం చేస్తుంది. తొమ్మిది. ధనుస్సు రాశి సగిటేరియస్. ప్రయోజనాలు: ఈ రాశి పురుషులకు డైమండ్ వారి విజయం, జ్ఞానం మరియు సృజనాత్మకతను పెంచుతుంది. ఇది కొత్త అవకాశాలు తెస్తుంది. సలహా: జ్ఞానం మరియు అవగాహన కోసం విశ్వసనీయ సలహా తీసుకోవడం ఉత్తమం. పది. మకర రాశి క్యాప్రికాన్. ప్రయోజనాలు: డైమండ్ ధరించడం మకర పురుషుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడంతో పాటు వారి పని నిర్వహణకు సహాయం చేస్తుంది. సలహా: ఆర్థిక విజయానికి మరియు వ్యక్తిగత స్థిరత్వానికి సహాయం చేస్తుంది. పదకొండు. కుంభరాశి ఆక్వేరియస్. ప్రయోజనాలు: ఈ రాశి పురుషులకు డైమండ్ వారి సృజనాత్మకత, ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. ఇది సమాజంలో గుర్తింపు అందిస్తుంది. సలహా: సృజనాత్మక ప్రాజెక్టులకు సహాయం చేస్తుంది. పన్నెండు. మీన రాశి పిసిస్. ప్రయోజనాలు: డైమండ్ ధరించడం మీన్ పురుషులకు మానసిక శాంతిని, ఆధ్యాత్మిక అభివృద్ధిని అందిస్తుంది. సలహా: ఆధ్యాత్మిక నమ్మకం కోసం మనస్తత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. పురుషులు ఒకటి. మధ్యము మిడిల్ ఫింగర్. ఉపయోగం: మధ్యము వేలు సాధారణంగా బలాన్ని మరియు సమతుల్యతను సూచిస్తాడు. ఇది పురుషులకు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలను మరియు వారి వ్యక్తిగత శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. నిపుణుల సలహా: జ్యోతిష్యులు ఈ వేలు దానికి క్షేమం మరియు విజయం తెచ్చే ప్రదేశంగా భావిస్తారు. రెండు. కుడి చేతి చింద రింగ్ ఫింగర్. ఉపయోగం: వృత్తి సంబంధిత విషయాల్లో విజయం, సంపద మరియు సంపూర్ణత కోసం పరికరంగా ఉపయోగపడుతుంది. చిన్న వేలు అనేక సంస్కృతులలో శ్రద్ధ, ప్రేమను సూచించే వేలుగా పరిగణించబడుతుంది. నిపుణుల సలహా: డైమండ్ రింగును ఈ వేలు ధరించడం వ్యక్తిగత మరియు వృత్తి విజయాలను సాధించడంలో సహాయపడుతుంది. ఇది సంపద మరియు విజయానికి ముడి పదార్థంగా ఉపయోగించవచ్చు. మూడు. ఆంగుళ వేలు ఇండెక్స్ ఫింగర్. ఉపయోగం: ఆంగుళ వేలు నాయకత్వ లక్షణాలు, స్థితిస్థాపకతను సూచిస్తుంది. ఇది పురుషులు వివిధ రంగాలలో క్రమం, విజయం సాధించడంలో సహాయపడుతుంది. నిపుణుల సలహా: ఈ వేలు మీద డైమండ్ ధరించడం మీ ప్రతిభను, నిర్ణయ శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. నాలుగు. అణువు థంబ్. ఉపయోగం: అణువు యొక్క ఉన్నత స్థితి మరియు వ్యక్తిగత శక్తిని సూచిస్తుంది. ఇది ఆర్థిక ఉత్పాదకతను, సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. నిపుణుల సలహా: డైమండ్ ఈ వేలు మీద ధరించడం ధన స్థితి మరియు వ్యక్తిగత శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. డైమండ్ రింగ్స్ ధరించడానికి వేళ్ల ఎంపిక పురుషులు DiamondRings ధరించడానికి వయస్సు ఆధారంగా సూచనలు. ఒకటి ఇరవై మైనస్ ముప్పై సంవత్సరాలు. ఉపయోగం: ఈ వయస్సు సాధారణంగా కెరీర్ ప్రారంభం, వ్యక్తిగత అభివృద్ధి మరియు జీవితంలో కొత్త అవకాశాలను అన్వేషించడంలో ఉంటుంది. డైమండ్ రింగు ధరించడం ఉత్సాహాన్ని, ధైర్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. సలహా: యువ పురుషులు సాధారణంగా మధ్యము లేదా ఆంగుళ వేలు మీద డైమండ్ ధరించడం వారి కెరీర్ మరియు వ్యక్తిగత లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. రెండు ముప్పై మైనస్ నలభై సంవత్సరాలు. ఉపయోగం: ఈ వయస్సులో వ్యక్తిగత స్థిరత్వం, కుటుంబ బంధాలు మరియు వృత్తి సంబంధిత విజయాలు ముఖ్యమవుతాయి. డైమండ్ ధరించడం నమ్మకం, స్థిరత్వం మరియు ఆర్థిక విజయం సాధించడంలో సహాయపడుతుంది. సలహా: చిన్న వేలు, రింగ్ ఫింగర్ లేదా మధ్యము, మిడిల్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం ఆర్థిక స్థితిని మరియు కుటుంబ సంబంధాలను మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. మూడు నలభై నుంచి యాభై వరకు సంవత్సరాలు. ఉపయోగ ఈ వయస్సులో వ్యక్తిగత స్థిరత్వం, కుటుంబ బంధాలు మరియు వృత్తి సంబంధిత విజయాలు ముఖ్యమవుతాయి. డైమండ్ ధరించడం నమ్మకం, స్థిరత్వం మరియు ఆర్థిక విజయం సాధించడంలో సహాయపడుతుంది. సలహా: చిన్న వేలు, రింగ్ ఫింగర్ లేదా మధ్యము, మిడిల్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం ఆర్థిక స్థితిని మరియు కుటుంబ సంబంధాలను మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. మూడు నలభై నుంచి యాభై వరకు సంవత్సరాలు. ఉపయోగం: ఈ వయస్సులో వ్యక్తిగత మరియు వృత్తిలో సాధించిన విజయాలను చీల్చుకోవడం, పరిపక్వతా స్థితిని చేరుకోవడం అనేది ప్రధాన లక్ష్యం. డైమండ్ రింగు ధారణ వ్యక్తిగత ప్రతిష్టను పెంచడంలో మరియు స్థితిస్థాపకతను సృష్టించడంలో సహాయపడుతుంది. సలహా: చిన్న వేలు, రింగ్ ఫింగర్ లేదా అణువు, థంబ్ మీద డైమండ్ ధరించడం వ్యక్తిగత ప్రతిష్టను పెంపొందించడంలో మరియు స్థిరత్వాన్ని పెంచడంలో సహాయపడుతుంది. నాలుగు యాభై మైనస్ అరవై సంవత్సరాలు. ఉపయోగం: ఈ వయస్సులో అనుభవం, భవిష్యత్తు కోసం కుటుంబ స్థితి మరియు వ్యక్తిగత శాంతిని సాధించడంలో ఆసక్తి ఉంటుంది. డైమండ్ ధరించడం జీవితంలో సాధించిన విజయాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. సలహా: మధ్యము, మిడిల్ ఫింగర్ లేదా చిన్న వేలు, రింగ్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం కుటుంబ సంబంధాలు మరియు వ్యక్తిగత శాంతి పెంపొందించడంలో సహాయపడుతుంది. ఐదు అరవై సంవత్సరాలు పైగా. ఉపయోగం: ఈ వయస్సులో వ్యక్తిగత సంతోషం, ఆరోగ్యం మరియు శాంతి సాధన అనేది ముఖ్యమైన లక్ష్యం. డైమండ్ ధరించడం మీ జీవనాన్ననుభవంలో పెంపొందించడంలో సహాయపడుతుంది. సలహా: చిన్న వేలు, రింగ్ ఫింగర్ లేదా మధ్యము, మిడిల్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం వ్యక్తిగత శాంతి మరియు ఆనందాన్ని పొందడంలో ఉపయోగపడుతుంది.
మహిళలు డైమండ్ ధరించడం మేలు కలిగే అవకాశాలు. ఒకటి. మేషరాశి ఏరీస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మేష మహిళలకు ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. ఇది వ్యక్తిగత ప్రగతి, ఉత్పాదకతను ప్రోత్సహిస్తుంది. సలహా: వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి మరియు నూతన అవకాశాలను సృష్టించడానికి ఉపయోగపడుతుంది. రెండు. వృషభ రాశి టారూస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం వృషభ మహిళలకు ప్రేమ, సానుకూల సంబంధాలను సృష్టించడంలో సహాయపడుతుంది. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. సలహా: శాంతి మరియు సంతృప్తి కోసం నాణ్యమైన డైమండ్ ఉపయోగించండి. మూడు. మిథున రాశి జెమిని ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మిథున మహిళలకు మానసిక స్పష్టత, సృజనాత్మకతను అందిస్తుంది. ఇది వృత్తి, వ్యక్తిగత విషయాల్లో సహాయం చేస్తుంది. సలహా: నూతన ఆలోచనలను ప్రేరేపించడానికి, ప్రాజెక్టులు విజయవంతంగా నడిపించడంలో సహాయం చేస్తుంది. నాలుగు. కర్కాటక రాశి క్యాన్సర్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం కర్కాటక మహిళలకు కుటుంబ సంబంధాలలో శాంతి, ప్రేమను పెంచుతుంది. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో కూడా సహాయం చేస్తుంది. సలహా: కుటుంబ సంబంధాలలో మెరుగుదల కోసం మీ అభిరుచులకు అనుగుణంగా రింగు ఎంపిక చేయండి. ఐదు. సింహరాశి లియో ప్రయోజనాలు. డైమండ్ ధరించడం సింహ మహిళలకు నాయకత్వ లక్షణాలను పెంచుతుంది. ఇది వ్యక్తిగత విజయాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. సలహా: శక్తిని మరియు ఉత్సాహాన్ని పెంపొందించడానికి నాణ్యమైన డైమండ్ ధరించండి. ఆరు. కన్యా రాశి వర్గో ప్రయోజనాలు. డైమండ్ ధరించడం కన్యా మహిళలకు నిశితత, వివేకం అందిస్తుంది. ఇది పనిలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. సలహా: వ్యక్తిగత మరియు వృత్తి లాభాలను పొందడానికి జాతకానికి అనుగుణంగా డైమండ్ ఎంపిక చేయండి. ఏడు. తులారాశి లిబ్రా ప్రయోజనాలు. డైమండ్ ధరించడం తులా మహిళలకు సామాజిక సంబంధాలను మెరుగుపరచడంలో, ప్రేమలో శాంతిని అందిస్తుంది. ఇది వ్యక్తిగత శాంతి కోసం సహాయపడుతుంది. సంతోషంగా ఉండటానికి, శ్రేయస్సు కోసం నాణ్యమైన డైమండ్ ధరించండి. ఎనిమిది. వృశ్చిక రాశి స్కార్పియో ప్రయోజనాలు. డైమండ్ ధరించడం వృశ్చిక మహిళలకు సృజనాత్మకతను, ధైర్యాన్ని అందిస్తుంది. ఇది ఆధ్యాత్మిక అభివృద్ధిలో సహాయం చేస్తుంది. సలహా: మానసిక శాంతి మరియు సృజనాత్మకత కోసం నాణ్యమైన డైమండ్ ఎంపిక చేయండి. తొమ్మిది. ధనుస్సు రాశి సగిటేరియస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం ధనుస్సు మహిళలకు విజయం, జ్ఞానం, కొత్త అవకాశాలను అందిస్తుంది. ఇది వారి అభిరుచులకు అనుగుణంగా ఉంటుంది. సలహా: విజయాన్ని సాధించడానికి, నూతన మార్గాలను తెరవడానికి డైమండ్ ధరించండి. పది. మకర రాశి క్యాప్రికాన్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మకర మహిళలకు ఆర్థిక స్థిరత్వం, వ్యక్తిగత విజయాన్ని అందిస్తుంది. ఇది పనిలో విజయం సాధించడంలో సహాయం చేస్తుంది. సలహా: ఆర్థిక లాభాన్ని పొందడానికి నాణ్యమైన డైమండ్ ఉపయోగించండి. పదకొండు. కుంభరాశి ఆక్వేరియస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం కుంభ మహిళలకు సృజనాత్మకత, ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. ఇది సమాజంలో గుర్తింపు అందిస్తుంది. సలహా: సృజనాత్మక ప్రాజెక్టులకు, కొత్త అవకాశాలకు డైమండ్ సహాయం చేస్తుంది. పన్నెండు. మీన రాశి పిసిస్ ప్రయోజనాలు. డైమండ్ ధరించడం మీన్ మహిళలకు మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధిని అందిస్తుంది. సలహా: ఆధ్యాత్మిక నమ్మకం మరియు వ్యక్తిగత శాంతి కోసం నాణ్యమైన డైమండ్ ఎంపిక చేయండి. సాధారణ సూచనలు: రింగు నాణ్యత. నాణ్యమైన డైమండ్ మాత్రమే ఇష్టమైన ఫలితాలను అందిస్తుంది. పరిశీలన: మీ జాతకాన్ని పరిగణనలోకి తీసుకోండి, జ్యోతిష్యుని సలహా తీసుకోండి. ధారించడం: డైమండ్ ధరించేటప్పుడు నాణ్యత మరియు మీ వ్యక్తిగత అవసరాలను పరిశీలించండి. ఈ సమాచారంతో మీరు మీకు అనుకూలమైన డైమండ్ రింగును ఎంపిక చేసుకోవడంలో సహాయపడుతుంది. డైమండ్ రింగ్స్ ధరించడానికి వేళ్ల ఎంపిక. మహిళలు ఒకటి. వివాహ చింద రింగ్ ఫింగర్ ఉపయోగం. వివాహ చిందవేలు ప్రపంచవ్యాప్తంగా ప్రేమ, స్నేహం మరియు సంబంధాలను సూచిస్తుంది. ఇది శుభం మరియు శ్రేయస్సు సన్నిహితంగా సంబంధితంగా భావించబడుతుంది. నిపుణుల సలహా: మహిళలు డైమండ్ రింగును ఈ వేలు ధరించడం ప్రేమ మరియు సంబంధాలలో మరింత సంతోషాన్ని, శ్రేయస్సును అందిస్తుంది. రెండు. మధ్యము మిడిల్ ఫింగర్ ఉపయోగం. మధ్యము వేలు వ్యక్తిగత శక్తి, సమతుల్యతను సూచిస్తుంది. ఇది జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. నిపుణుల సలహా: ఈ వేలు మీద డైమండ్ ధరించడం వ్యక్తిగత ఉత్పాదకత మరియు స్థితిస్థాపకతను పెంపొందించడంలో సహాయపడుతుంది. మూడు. ఆంగుళ వేలు ఇండెక్స్ ఫింగర్ ఉపయోగం. ఆంగుళ వేలు నాయకత్వ లక్షణాలు, పరిణామాన్ని సూచిస్తుంది. ఇది మహిళలు వారి వ్యక్తిగత లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. నిపుణుల సలహా: డైమండ్ ఈ వేలు మీద ధరించడం వ్యక్తిగత అభిరుచులు మరియు వృత్తి విజయాలను సాధించడంలో సహాయపడుతుంది. నాలుగు. అణువు థంబ్ ఉపయోగం. అణువు వ్యక్తిగత శక్తిని, సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఇది ఆర్థిక స్థితిని, విజయం సాధించడంలో సహాయపడుతుంది. నిపుణుల సలహా: మహిళలు డైమండ్ అణువు మీద ధరించడం ధన మరియు శ్రేయస్సు పెంపొందించడంలో సహాయపడుతుంది. నాలుగు. యాభై మైనస్ అరవై సంవత్సరాలు ఉపయోగం. ఈ వయస్సులో అనుభవాన్ని ఆనందించడం, ఆరోగ్యం మరియు కుటుంబం కోసం శాంతిని పొందడం ముఖ్యమైన లక్ష్యాలు. డైమండ్ ధరించడం జీవిత సంతృప్తిని మరియు కుటుంబ బంధాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. సలహా: మధ్యము మిడిల్ ఫింగర్ లేదా చిన్నవేలు రింగ్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం శాంతి మరియు ఆనందాన్ని పొందడంలో సహాయపడుతుంది. ఐదు.
అరవై సంవత్సరాలు పైగా ఉపయోగం. ఈ వయస్సులో అనుభవం, వ్యక్తిగత శాంతి మరియు ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ముఖ్యం. డైమండ్ ధరించడం మీ జీవన అనుభవాన్ని పెంపొందించడంలో మరియు శాంతిని పొందడంలో సహాయపడుతుంది. సలహా: చిన్న వేలు, రింగ్ ఫింగర్ లేదా మధ్యము, మిడిల్ ఫింగర్ మీద డైమండ్ ధరించడం వ్యక్తిగత శాంతి మరియు ఆనందాన్ని పొందడంలో ఉపయోగపడుతుంది. సాధారణ సూచనలు: రింగు ఎంపిక, వయస్సు, జీవిత దశ మరియు వ్యక్తిగత లక్ష్యాల ఆధారంగా సరైన వేలు మరియు రింగు ఎంపిక చేయడం ముఖ్యం. జ్యోతిష్య సలహా: మీ జాతకాన్ని పరిగణనలోకి తీసుకుని సరైన రింగు ధరించేందుకు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. డైమండ్ రింగును ధరించడం ద్వారా వ్యక్తిగత అవసరాలను, జీవిత దశను అనుసరించి మంచితనాన్ని పొందవచ్చు. ఈ సమాచారం ద్వారా మీరు మీ వయస్సుకు అనుగుణంగా సరైన డైమండ్ రింగును ఎంపిక చేసుకోవడంలో సహాయం పొందవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో మా కొత్త పద్దెనిమిది క్యారెట్ బంగారపు వజ్ర ఆభరణాలు మీకు అందుబాటులో ఉన్నాయి. మేము హైదరాబాద్లో ఉన్న ప్రముఖ ఆభరణాల షాపు మరియు మేము ప్రత్యేకమైన, అద్భుతమైన వజ్రాలతో కూడిన పద్దెనిమిది క్యారెట్ బంగారపు ఆభరణాలను అందిస్తున్నాము. మా వజ్రం పద్దెనిమిది క్యారెట్ బంగారపు ఆభరణాల ప్రత్యేకతలు: ఒకటి. అధికారిక నాణ్యత. మా వజ్రాలు అధిక నాణ్యతతో మరియు శ్రేష్టమైన శిల్పంతో కలిపి ప్రతి ఆభరణాన్ని అనుభవించండి. రెండు. నూతన డిజైన్లు. సరికొత్త మరియు ప్రత్యేకమైన డిజైన్లతో కూడిన వజ్ర ఆభరణాలను అందిస్తున్నాము. ఇవి మీ ప్రత్యేక సందర్భాలకు, వేడుకలకు సరైనవి. మూడు. శ్రేష్టమైన శిల్పం. ప్రతి ఆభరణం నిపుణుల చేత శ్రద్ధగా రూపొందించబడింది. ఇది మీకు Luxury మరియు ప్రకాశం అందిస్తుంది. నాలుగు. తనిఖీ మరియు విశ్వసనీయత. మా అప్రూవ్డ్ పద్దెనిమిది క్యారెట్ బంగారంతో చేసిన ప్రతి ఆభరణం వాస్తవమైన, నాణ్యమైన పరికరాలతోనే రూపొందించబడింది. మా సేవలు: అనుకూలమైన ఆభరణాలు, మీ ఇష్టానికి అనుగుణంగా సానుకూల ఆభరణాల రూపకల్పన, వినియోగదారుల సేవ. మీకు అవసరమైన సహాయం కోసం మా అనుభవజ్ఞుల బృందం అందుబాటులో ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ డెలివరీ. మీరు నేరుగా మా షాపులో రాకపోతే డెలివరీ సదుపాయం అందించబడుతుంది. సంప్రదించండి శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. ఫోన్ నంబర్ తొంభై ఒక్క తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. మీ ప్రత్యేక సందర్భాలను మరింత ప్రత్యేకంగా తీర్చిదిద్దేందుకు మీకు కావలసిన అన్ని వజ్రం పద్దెనిమిది క్యారెట్ బంగారపు ఆభరణాలు మా వద్ద అందుబాటులో ఉన్నాయి. మా షాపును సందర్శించండి మరియు మీకు ఇష్టమైన ఆభరణాలను సేకరించండి. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.